యూట్యూబ్ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనిశ్వరు ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడంతా కూడా కర్మఫలదాతగా ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏలినాటి శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ ఫలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరణ అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శనీశ్వరడంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే గనక దుష్కర్మలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే కనుక దైవ చింతన దైవభక్తి ఉంటే కనుక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత రాజ్యయోగాన్ని ఆనందమైన జీవితం ఇయ్యడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగమనుడు అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శనిచ్చరాయ్ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే కనుక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారండి అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంభూతుడిగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాలికి అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశ తిథుల్లో కానీ దశమి తిథుల్లో కానీ త్రయోదశి తిథుల్లో కానీ శివరాత్రి రోజైన కానీ అమావాస్య పౌర్ణమి వేళల్లో కూడా పౌ ప్రదోషకాలంలో ప్రధానంగా ప్రదోషకాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు అంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్ల నువ్వులు జల్లడం వల్ల నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే కనుక ఈ తిథుల్లో విశేషంగా చేస్తుంటారంటే ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహదోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలు అంతా కూడా సిద్ధించడానికి విపరీత రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వే ఇవ్వడమే కాకుండా మీకు అంతా కూడా కర్మఫలతాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మఫలదాతో అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకి అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరు కూడా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తలగపిండి గ్రాసాన్ని యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజయోగానికి మారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతాలంలో అంతా కూడా ధనుసు రాశులో అంతా కూడా చిత్తగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు రాశులో సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజునంతా కూడా సూర్యవగమడం అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చాయి ప్రధానంగా ఒక రాశి నుంచి ఈ గు్రాసుకి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవానుడంతా కూడా సూర్య సూర్యభగవానుడంతా కూడా నెల రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఈ గు్రాసుకి మారుతూ ఉంటారు అనమాట పదిహేనో తారీఖు నుంచి మారిన భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంభ సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవి గ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడంతా అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వేషాది ద్వాదశ్లాసు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహుగ్రహం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశుల సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాశిలో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతిచారం నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాశిలో ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా జన్మజాతకం ఏ ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జనమజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగ్గు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జపహోమాది కార్యక్రమాలు తర్పణాలంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే కనుక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బదులు నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అఖండమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శ్రీమాత్ర నమ కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఏ రకంగా ఉండబోతుందని తెలుపుకోవడం జరుగుతుంది ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకి విపరీత ధనయోగాలు సిద్ధించడానికి ఆకస్మిక దళాలు తెలియజడానికి బృహస్పతి సంచారం మేరకు అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అయిన శని అంతా కూడా మీనదాసులు సంచారం చేయడం యోగకరంగా ఉంటారు మీకంతా కూడా ధనయోగాలు విపరీత రాజయోగాలు సిద్ధించడం ఆస్కారం ఉంటుంది వీరంతా కూడా ప్రక కూడా గోమాత సేవని ఆచరించడం శనగలు బొబ్బర్లు ప్రధానంగా ఉలువలంతా కూడా నానబెట్టినవి గోమాతకు తరచుగా సమర్పిస్తుండడం వల్ల ఆకస్మిక దళం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో ప్రమోషన్ సిద్ధించడానికి ప్రధానంగా జనవరి నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా మంచి ప్రమోషన్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మధ్యార్థంలో మీకంతా కూడా శుభకర వ్యయమంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా మిథున రాశిలో సంచారం చేసిన బృహస్పతి మరి జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత రాశిలో సంచారం జరుగుతుంది ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల విపరీత ధనయోగం ధనయా ధనలాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా కర్మఫల దాతక ధార్మికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గమన శనిశ్వరుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా ధార్మికమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది మనశ్శాంతమైన జీవితం జయించడానికి ప్రతినిచ్చి కూడా వెంకటేశ్వామి స్వామి వారి ఆరాధన ప్రధానంగా ఎవరైతే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన అంతా కూడా ఆశ్చర్యం చూసుకుంటారే వాళ్ళకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శుభకరమైన వ్యయం కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగాలు సిద్ధించడానికి విశేషంగా నూతన వ్యాపారంలో మార్పులు జరగడానికి గృహయోగల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవడానికి భూ కొనుక్కోవడానికి కానీ ప్రయత్నం చేసుకోవడానికి మంచి లాభాలు కలిగించడానికి గ్రహాల యొక్క మెరుగు అంతా కూడా మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాలంతా కూడా మంచి లాభాలు సిద్ధించడానికి మీకు ఆశీర్వాదం ఇంపబోతున్నాయి ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి ఆ గ్రహస్థితి రకంగా ఉంది కానీ ప్రధానంగా దశాంశంలో నవాంశంలో షష్టాంశంలో ఈ గ్రహస్థితి ఉంది ఈ యొక్క విశ్లేషణాత్మకంగా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసి దత్తనాడి ప్రకంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీ జన్మజాతకాన్ని జ్యోతిష్ సిద్ధాంతాలతో పరిష్కారం ఆచరించండి తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల రత్నశాస్త్ర ప్రకారంగా చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించి విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఐటీ రంగంలో వాళ్ళకి మంచి లాభాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్టు నుంచి నవంబర్ లోపల కొత్త వ్యాపారంలో మార్పు జరుగుతూ ఉంటుంది ప్రమోషన్స్ కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ యాణం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు దాకా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ సూర్య సూర్యభంగమణంతా కూడా మే పద్నాలుగు పదిహేనో తారీఖు లోపల ఇక్కడ ఉచస్థానంలో సంచారం జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా సూర్యగ్రహానికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా రవికి ప్రీతికరంగా మీరు దానాలు ఆచరించండి ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనిగ దానం చేసుకోవడం శుక్రభగవన్ ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం ఇక్కడ అంగారపు ప్రీతికరంగా కందిలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేయించండి మంచి శుభకార్య శుభమైన కళ్యాణం జరగడానికి ఇంట్లో గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది మంచి నూతన వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యా వివాహాది శుభకార్యాలు జరగడానికి సంతాన యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి సంతాన యోగం సిద్ధించడానికి ఆగస్టు నుంచి నవంబర్ లోపల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జన్మస్థ బృహస్పతి యోగం అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది శుభకర వ్యయన్నే ఇచ్చేవాడు కూడా బృహస్పతి కావున ఏ స్థానంలో సంచారం చేయడప్పుడు మీకు కార్యక్రమాల కోసం వ్యయాన్ని ఖర్చు పెట్టే విధంగా చేస్తుంటారు పుణ్యవంతమైన కార్యక్రమాలు ఆచరించడానికి ప్రయత్నం చేసుకోండి శ్రీమాత